మనిషికి పేరు ఎంత అవసరమో బండికి నెంబర్ ప్లేట్ అంతే అవసరమని మేడ్చిల్ ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ అన్నారు రాంగ్ రూట్లో బైకులు కారులు ఇతర వాహనాలు ఏవైనా సరే నడిపితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని మేడ్చల్ ట్రాఫిక్స్ ఐ హనుమాన్ గౌడ్ వాహనదారులను హెచ్చరించారు ఆయన మాట్లాడుతూ సైబరాబాద్ కమిషనర్ పద్యలో రాంగ్ రూట్ లో వాహనం నడిపిన వ్యక్తులకు సంబంధించి నూట యాభై కేసులు నమోదైనట్లు చెప్పారు మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరు కేసులు నమోదు చేశామని అన్నారు నెంబర్ ప్లేట్ లేని మరియు రాంగ్ రూట్ లో వాహనం నడిపిన వారిపై మోటార్ వాహనాల చట్టం ప్రకారం రెండు వాహనాల వరకు సీజ్ చేసి చలాన్లు వేసి కౌన్సిలింగ్ ఇచ్చామని చెప్పారు వాహనాల వాహనాలకు నెంబర్ ప్లేట్ కనిపించేలా పెట్టుకోవాలని సిఐ సూచించారు వాహనం రాంగ్ రూట్ లో నడపడం ఎంత నేరమో వాహనానికి నెంబర్ ప్లేట్ లేకుండా ఉండడం కూడా నేరమని అన్నారు వాహనాలతో రోడ్ ఎక్కే ముందు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలిపారు

కేవలం మేడ్చల్ ట్రాఫిక్ పోలీస్ మిషన్ ఆలయ్ ఓ యాభై తొమ్మిది మందులు వెహికల్ సీజ్ చేసేసి జాయిన్ అప్ పిల్లలేకము దానివల్ల వాళ్ళకు సంబంధిత సెక్షన్ల మీద వాళ్ళకు ఫైన్ పడే సుమారు ఐదు వేల నుంచి పదివేల వరకు ఫైన్ పడ్డది మేము వితౌట్ నంబర్ ప్లేట్ బండ్ల మీద కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాము నంబర్ ప్లేట్ లేకపోవడం అంటే మన పేరు లేకపోవడం ఎంత సహజమో నంబర్ ప్లేట్ బండి కూడా అంతే సహజము హోల్ సైజ్ నమ్మపేట ఉండవలసిందే నమ్మకపేట లేకపోతే ఖచ్చితంగా వెహికల్స్ సీజ్ చేస్తాము ఇప్పటివరకు మేడ్చల్ పిఎస్ లిమిట్స్లో టూ హండ్రెడ్ వెహికల్స్ వరకు సీజ్ చేసినాము మితో నమ్మ వెహికల్స్ వాటికి నమ్మకపేట వేయించి చలాన్ వేయించి కౌన్సిలింగ్ చేయించినాక వదిలిపెట్టాము ఇక ముందు కూడా ఇదే ఇదే స్ట్రిక్ట్ ఉంటుంది ఖచ్చితంగా ప్రజలకు కోరేది ఏంటంటే రాంగ్ సైడ్లో వెళ్ళొద్దు కష్టాలు తెచ్చుకోవద్దు దీనివల్ల చాలా నష్టపోతారు సరైన రోడ్లు నడిచిన వాళ్ళు ఎప్పుడే నష్టపోతున్నారు రాంగ్ సైడ్ నడిచిన వాళ్ళు అందుకని మీరు ఖచ్చితంగా సరైన మార్గంలో వెళ్ళండి కష్టాలు కోర్తించుకోవాలి